Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మునగాకు ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. పిల్లలకి లంచ్ బాక్సులకి అవి పెట్టుకోవడానికి అది మనకి బాగుంటుంది. ఒక కప్పు అన్నం తీసుకోవాలండి. సాల్ట్ ఒక అర స్పూను, మిరపకాయలు ఒక 3 మిరపకాయలు కట్ చేసి పెట్టానండి. మీకు చిన్నపిల్లలకి అనుకోండి కారపొడి వేసుకోండి ఒక అర స్పూను, ధనియా పొడి ఒక పావు స్పూను, వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నామండి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, కట్ చేసి పెట్టుకున్నాం ఒలిచి, జీలకర్ర ఒక పావు స్పూన్ అండి. ఆయిల్ వేద్దామండి, ఒక 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నూనె వేసామండి. మీకు ఈ ప్లేస్లో బటర్ కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చండి. మీకు ఎలా ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే నేను ఆయిల్ వాడుతున్నాను. జీలకర్ర వేస్తున్నామండి, ఆయిల్ మరిగింది. వెల్లుల్లి వేస్తున్నామండి. ఒకటి ఎండుమిర్చి వేసుకుంటున్నామండి. మనం తీసుకున్న పచ్చిమిర్చి ముక్కలు మీకు చిన్నపిల్లలకి అనుకోండి, ఈ మిర్చి స్కిప్ చేసి కారపొడి వాడుకోండి, బాగుంటుంది. కొద్ది పెద్ద పిల్లలు అయితే పర్లేదు. వేగాక మనం మునగాకు వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఫుడ్ మునగాకు రైస్. మనం మునగాకు ఇలా తీసుకొని వేసుకుంటున్నామండి. మనం ఒక కప్పు, ఈ మాత్రం కప్పు ఉండేలాగా వేసుకున్నామండి మునగాకు. ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి మునగాకు. ఇప్పుడు ధనియా పొడి ఉంది కదండి, వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుంటున్నామండి ఇప్పుడే. మనకి మునగాకు అయిపోయిందండి, చూసారా? సాల్టు ధనియా పొడి కూడా వేసుకున్నప్పుడు రైస్ వేసుకుందాం. మనకి రైస్ అయిపోయిందండి, చూసారా? స్టవ్ ఆపేసామండి, బౌల్లో వేసుకుందాం. మునగాకు రైస్ ఎలాగుందో కామెంట్స్ పెట్టండి. మనం ఇలా ఈజీగా మన పిల్లలకి క్యారేజ్ కట్టుకోవచ్చండి, బాక్సులు, లంచ్ బాక్స్ చక్కగా.
ఇలా బాక్స్ కట్టుకోవచ్చండి పిల్లలకి. చూసారా మన మునమాకు రైస్ ఫ్రైడ్ రైస్ ఎంత బాగుందో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.